2020 ఆగస్టు 15న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నషా ముక్త్ భారత్ అభియాన్ను ప్రారంభించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాను అరికట్టి బాధితులకు చికిత్స, పునరావాసం అందించి 2024-25 నాటికి భారత్ను డ్రగ్స్ ముక్త దేశంగా తీర్చిదిద్దడమే ఈ అభియాన్ లక్ష్యం. నషా ముక్త్ భారత్ అభియాన్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ములుగు జిల్లా కేంద్రంలో ప్రభుత్వాసుపత్రి నుంచి కలెక్టరేట్ వరకు వేలాది మంది విద్యార్థులు, ప్రజలు ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం అందరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమాధికారి తులా రవి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగంతో కలిగే నష్టాలను విద్యార్థులకు వివరించామన్నారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు. ములుగు జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు నిరంతరం కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. పెద్దపల్లి కలెక్టరేట్లో కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆధ్వర్యంలో అధికారులందరూ మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన, ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారి వేణుగోపాల్ మాట్లాడుతూ డ్రగ్స్ వాడకం పెరగకుండా కేంద్రం, రాష్ట్రం ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు.
మత్తు పదార్థాలను నిర్మూలించడానికి వీళ్ళ వంతు కృషి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మనం జిల్లా అధికారులందరికీ కూడా మార్పులు, పిల్లల్లో వచ్చే మార్పులు ఇవన్నీ గమనించడం ఎలా అనే దాన్ని కూడా మంచి అవగాహన కల్పించాము.
సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ జేఎన్టీయూ క్యాంపస్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదనపు కలెక్టర్ బి చంద్రశేఖర్ పోస్టర్లు ఆవిష్కరించి విద్యార్థుల చేత నషాముక్త్ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాలు సేవిస్తున్నా, అమ్ముతున్నా 14446 హెల్ప్ లైన్కి ఫోన్ చేసి తెలియజేయొచ్చని వెల్లడించారు.
మీ కెరియర్లో ఒక మార్క్ లాగా పెడతారు. అక్రాస్ the world మీరు ఎక్కడ పోయినా కానీ, మీ పాస్పోర్ట్లో, మీ కెరియర్లో ఎక్కడున్నా కానీ ఇది ఒక చిన్న ఎంట్రీ ఒకటి, సంథింగ్ లైక్ మాకు ఎంప్లాయీస్కి ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ లాగా ఉంటుంది. సో అట్లాగే మీ కెరియర్, మీ స్టూడెంట్ కూడా ఒక స్టూడెంట్ రిజిస్టర్ లాగా ఉంటుంది.
యాదాద్రి భువనగిరి జిల్లాలో 2 ప్రధాన కార్యక్రమాలు జరిగాయి. కలెక్టరేట్లో కలెక్టర్ హనుమంతరావు సిబ్బందితో కలిసి ప్రతిజ్ఞ చేశారు. భువనగిరి ప్రభుత్వ జూనియర్ కాలేజీ మైదానంలో అదనపు కలెక్టర్ భాస్కర్రావు ఆధ్వర్యంలో యువత, మహిళలు, అంగన్వాడీ టీచర్లతో అవగాహన కార్యక్రమం, ర్యాలీ నిర్వహించారు. వ్యాసరచన పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. యువత డ్రగ్స్ బారిన పడితే వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, దేశ భవిష్యత్తే పాడవుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. నషాముక్త్ భారత్ కోసం అందరూ ఏకమైతేనే సాధ్యమవుతుంది. Bureau report, Doordarshan news.